కచదేవయాని ధారావాహిక పదహారవ భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: మృత సంజీవిని విద్య నేర్చుకున్న తర్వాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతడిని ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంతో ఉన్న దేవయానిని రాకుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలుగా పంపుతాడు శుక్రాచార్యుడు. పురుష వేషంలో వేటకు వెళ్ళిన శర్మిష్ఠ అక్కడ నహుష చక్రవర్తి కుమారుడైన యయాతిని చూసి ఇష్టపడుతుంది. తండ్రి నహుష చక్రవర్తి తలపెట్టిన యాగానికి అత్రి మహామునిని ఆహ్వానిస్తాడు యయాతి. శర్మిష్ఠ గీసిన చిత్రాన్ని బట్టి ఆమెతో తలపడింది, ఆమె ఇష్టపడింది యయాతి అని గ్రహిస్తాడు ఆమె తండ్రి వృషపర్వుడు. యయాతి గుణగణాలు పరిశీలించి తగినవాడైతే శర్మిష్ఠతో వివాహం జరిపిస్తానని ఆమెతో చెబుతాడు వృషపర్వుడు. ఇక కచదేవయాని ధారావాహిక పదహారవ భాగం వినండి. ప్రతిష్టానపురంలోకి అడుగుపెట్టగానే వృషపర్వునికి ఘనమైన స్వాగత సత్కారాలు లభించాయి. నహుష చక్రవర్తి తానే స్వయంగా వచ్చి దానవరాజును కౌగిలించుకుని కుశల ప్రశ్నలు వేసి అతడిని పరివారంతో సహా విడిదికి తీసుకుని వెళ్ళాడు. ఇక నహుషుని పట్టమహిషి అయిన విరజాదేవి తన అంతఃపుర స్త్రీలందరితో వచ్చి తన స్నేహితురాలైన సుమాలినీదేవికి ఆమె పరివారానికి ఎంతో ఘనంగా మర్యాదలు చేసింది. బంధువులందరూ కలుసుకొని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళందరికీ సమయం ఎలా గడుస్తుందో తెలియడం లేదు. యజ్ఞవాటికను ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. అక్కడికి నారద, అగస్త్య, వశిష్ఠ, విశ్వామిత్ర, వామదేవ, జాబాలి, అంగిరస, కాశ్యప, మరీచి, భృగు, బృహస్పతి, శుక్రాచార్యుల వంటి గొప్ప మహర్షులు వాళ్ల వాళ్ల శిష్య ప్రశిష్య గణాలతో వచ్చి ఉన్నారు. వచ్చిన వారందరికీ యయాతి తన సోదరులతో కలిసి మర్యాదలు చేస్తున్నాడు. ఎన్నో లక్షల మంది పాల్గొన్న ఆ యజ్ఞంలో ఎవరికీ ఎటువంటి లోటుపాట్లు రాకుండా చూసుకుంటున్నారు నహుషుని పరివార సభ్యులు. ఒకవైపు అందరితో మాట్లాడుతూ మధ్య మధ్యలో యయాతి రెండు మూడు సార్లు వృషపర్వుని దగ్గరకు వచ్చి ఏర్పాట్లు ఎలా ఉన్నాయని, ఏమైనా కావాలంటే అడగమని చెబుతున్నాడు. నేనేమన్నా కొత్తవాడినా రాజకుమారా? మీ నాన్నగారికి చిన్నప్పటి స్నేహితుణ్ణి. మీ కార్యనిర్వహణ చాలా బాగుంది. మాకేమన్నా అవసరం వస్తే నిన్ను పిలిచి చెప్పేంత అధికారం కూడా నాకు ఉంది.
నువ్వు మిగిలిన వాళ్ళని చూడు, నేనేమన్నా సహాయం చేయనా అన్నాడు నవ్వుతూ వృషపర్వుడు. ఆ మాటలకు తను కూడా నవ్వేసి అక్కడి నుండి కదిలాడు యయాతి. ఏమిటి విషయం దానవరాజా, యయాతి రాకుమారుడు నీ చుట్టూ తిరుగుతున్నాడు అంటూ సరదాగా అడిగాడు అక్కడే కూర్చొని ఉన్న మరీచి మహర్షి. మరీచి మహర్షి వయస్సులో అత్రి మహామునితో సమానమైనవాడు. ఏమీ లేదు మహర్షి, మీ దగ్గర దాపరికమెందుకు? నా కుమార్తెను యయాతి రాకుమారుడికి ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను. అతడు యోగ్యుడైతే నహుషునితో సంబంధం గురించి మాట్లాడదామని విషయాన్ని చెప్పాడు వృషపర్వుడు. అలాగా, అయితే చాలా మంచిది. యయాతి రాకుమారుడు చాలా బుద్ధిమంతుడు. నేను చాలాసార్లు నహుషుని యజ్ఞాలకు వచ్చాను. మంచి కుర్రవాడు. మీ అమ్మాయిని నిరభ్యంతరంగా అతడికిచ్చి వివాహం చేయవచ్చు, భద్రంగా చూసుకుంటాడు అని మరీచి మహర్షి యయాతి గురించి ప్రశంసిస్తూ చెబుతూ ఉంటే సంతోషమేసింది వృషపర్వునికి. మహర్షి, నా రాజ్యానికి వారసురాలు నా కూతురు శర్మిష్ఠ ఒకతే. నా కూతురునే సింహాసనం మీద కూర్చోబెడతాను. దానికి వరుడు ఒప్పుకోవాలి. ఇది నా కోరిక అంటూ తన మనసులోని మాట చెప్పాడు వృషపర్వుడు. నీకు ఇల్లరికం వచ్చే అల్లుడు కావాలా? అయితే యయాతి గురించి ఆలోచించుకు. సంప్రదాయం ఏమిటంటే మీ అమ్మాయికి పుట్టే కొడుకుని నీ రాజ్యానికి వారసుడిగా తీసుకొనిరా. ఆడపిల్ల పెళ్ళయ్యాక నీ రాజ్యంలోనే ఎలా ఉంటుంది? ఒక పని చేయొచ్చు. ఆమెను రాణిగా ప్రకటించి ప్రతినిధిని పెట్టి రాజ్యాన్ని పరిపాలించడం మంచి పద్ధతి. ఏమంటావ్? నీ రాజ్యానికి ఎలా అయినా మీ అమ్మాయి ఆమె బిడ్డలే వారసులు కదా. మరీచి మహర్షి చెప్పింది విని ఆలోచనలో పడ్డాడు దానవరాజు. అతడు మౌనంగా ఉండడం చూసి మళ్ళీ మాట్లాడసాగాడు మరీచి మహర్షి. ఆడపిల్లను అత్తగారింటికి పంపిస్తే ఆమెను భర్త తక్కువగా చూస్తాడని, ఆమెకు తగిన స్వాతంత్రం ఉండదని నీ భావన. నీకు మంచివాడు సమర్థుడు అయిన అల్లుడు కావాలా, లేక నీ దగ్గరే ఉండే ఇల్లరికం అల్లుడు కావాలా చెప్పు. నీ దగ్గర ఉండి మీ అమ్మాయికి రాజ్యపాలనలో సహాయంగా ఉండే అల్లుడు కావాలంటే మాత్రం ఆలోచించాల్సిందే. దీనికి నహుషుడు ఎంతమాత్రమూ ఒప్పుకోడు. అతని మనస్తత్వం నాకు బాగా తెలుసు. మహర్షి చెప్పింది వింటూ ఉంటే తన కోరిక తీరడానికి మార్గం అంత సుగమంగా లేదనిపించింది వృషపర్వునికి. మహర్షి, భార్యని కేవలం ఆడపిల్లగా మాత్రమే భావించి అంతఃపురంలో జీవమున్న బొమ్మలాగా చూడకూడదని నా భావన.
ఆడపిల్లల్లో శక్తి, చైతన్యం, జ్ఞానం అన్నీ ఉంటాయి. వాటిని వెలికి తీసినప్పుడే జాతికి భద్రత కలుగుతుంది. ఆడపిల్లలు ఎదగాలి. వివాహం చేసుకున్న భర్త భార్యకున్న స్వాతంత్ర్యాన్ని హరించకూడదు. ఈ విషయాన్ని నహుషుడితో మాట్లాడాలి. యయాతికి అర్థం కావాలి. మరీచి మహర్షికి వృషపర్వుని ఆవేదన అర్థమైంది. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక పదిహేడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.